హలో అండి, అందరికీ నమస్తే. నేతి బీరకాయ కూర టమాటోతో కలిపి చేశాను, చాలా బాగుంది, ట్రై చేయండి. ముందుగా బీరకాయలను ఏం చేయాలంటే పీల్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇంకొకటి, బీరకాయలు ముదిరినవి కాదండి, కొంచెం లేతవి తీసుకోండి, అప్పుడు కూర చాలా బాగుంటుంది. దీన్ని తాలింపు వేసుకోవడానికి బాండి పెట్టుకొని దాంట్లో ఉల్లిపాయలు, తాలింపు దినుసులు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఇంకా దంచిన వెల్లుల్లి కూడా వేసాను. అవన్నీ వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకుని బీరకాయ ముక్కలు కూడా వేసుకున్నాను. దాంట్లోకి 2 టొమాటోలు, కొంతమంది టొమాటో కూడా వేయరండి, బట్ నేనైతే టొమాటో వేస్తాను. టొమాటో వేయకుండా కూడా ఉండొచ్చు, చాలా బాగుంటుంది, టేస్ట్లో ఏ మార్పు ఉండదు. ఉప్పు కూడా ఇందాకే వేసానండి, దాంట్లోంచి నీరు బయటకు వస్తుంది చూసారా. ఆ తర్వాత దాంట్లో కావాల్సిన పసుపు, కారం వేసి కాసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత చూస్తే ఆ నీరంతా పైకి వస్తుంది, అంతేనండి. ఇలాగ నూనె దాంట్లో ఉన్న నీరు అంతా పైకి వచ్చేంత వరకు ఉంచి ఒక బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే నేతి బీరకాయ కూర తయారైనట్టే. ఇది నేను చేసే ప్రాసెస్ అండి. ఇంకా చాలా విధాలుగా కూడా చేసుకోవచ్చు, శనగపప్పు వేసి కూడా చేస్తారు కొన్ని ప్రాంతాల్లో, బట్ రెగ్యులర్ బేసిస్లో అయితే నేను అవన్నీ వాడను, ఇలాగ సింపుల్గా చేసుకుంటాను. మీకు నచ్చిందా? సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా? ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ చేయండి. ఇప్పుడే స్టార్ట్ చేసానండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఎలాంటి వీడియోస్ కావాలో తప్పకుండా చెప్పండి.